మగ పూలు తెంపుకోవాలి ఇట్లా. మగ పూలు క్రాసింగ్ చేసి సీడ్ పత్తి చేయడానికే. ఇవన్నీ మగ పూలు. అన్ని చెట్లు వంపి వంపి మొత్తం పూలన్నీ తెంపి ఒక దగ్గర పెట్టుకొని నిన్న గిల్లిన మగ్గలకి, నిన్న మగ్గలు గిల్లింటాము ఆడి తోటల. ఇప్పుడు మొగ తోట ఇదంతా. ఇది నా ఈ చెట్టు అయితే నా ఎత్తుంది, నా పైకి నాకంటే పైకి ఉంది. అంతా ఒక అడవిలో ఉన్నట్లు ఉంది పత్తి చేనులో కూర్చుంటే మాత్రము. ఇగో పువ్వులన్నీ తెంపి ఇవన్నీ ఫ్లవర్స్, పత్తి చేను ఫ్లవర్స్ ఇవన్నీ. ఈ ఫ్లవర్స్తోనే క్రాసింగ్ చేయాల్సి వస్తుంది, ఈ ఫ్లవర్స్తోనే. ఇగో మా కూలి మనిషి కూలి చేయడానికి వచ్చింది ఫ్రెండ్స్. మొగ చెట్టుకు పూలు తెంపుకోవడం అయితే చూసిర్రు కదా ఇప్పుడు. నెక్స్ట్ ఈ పూలతో ఏం చేస్తామో చూడండి. ఆ ఆడి తోటలో గిల్లిన మగ్గలకి ఆ ఒత్తులకి సుంకు తూడ్చి క్రాసింగ్ చేస్తాము, చూపిస్తాం మీకు ఇప్పుడు. అయిపోయింది తెంపుకోవడం అయితే, క్రాసింగ్ చేయడానికి పోతున్నా. ఈ పూలతో క్రాసింగ్ చేయాలి ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, కనబడుతుందా? ఇది ఒత్తి. ఇదిగోండి ఇలాంటి మొగ్గ. ఓవరాల్గా పత్తి చెట్టు ఇదంతా. ఇగో ఈ పత్తి చెట్టుకి ఉన్న ఈ మగ్గని గిల్లుతాం. నిన్న మధ్యాహ్నం గిల్లుతాం యాక్చువల్గా అయితే. ఇది మార్నింగ్ టైం కాబట్టి గిల్లట్లేదు. ఇది ఇది ఒత్తి గిల్లిన తర్వాత ఇట్లా ఒత్తి కనబడుతుంది. ఇగో ఈ ఒత్తికి క్రాసింగ్ చేయాలి. ఈ మగ్గని గిల్లితే ఈ విధంగా వచ్చేస్తుంది, ఈ ఒత్తిలాగా ఇట్లా. దీన్ని క్రాసింగ్ చేస్తే కొన్ని రోజుల తర్వాత కాయ కాస్తుంది. కాయ అంటే ఇట్లా ఈ కాయ, ఈ కాయ కాస్తుంది. ఈ కాయ వచ్చేసి కొన్ని రోజుల తర్వాత ఈ పత్తిలాగా వలుగుతుంది ఇట్లా. కాటన్, ఇది కాటన్, ఇది కాటన్ పత్తి. ఇదంతా పత్తి, సీడ్ పత్తి. క్రాసింగ్ చేసి మగ్గలు గిల్లి క్రాసింగ్ చేసిన పత్తి. ఇంకో ఇట్లా క్రాసింగ్ చేస్తాం. పువ్వు పువ్వు పుప్పొడి ఈ ఒత్తి కంటిస్తే క్రాసింగ్ అయిపోతుంది. ఇట్లా రింగ్ పీకేస్తాం. గుర్తు కోసం రింగ్ పెడతాం, ఏడు వందలు దొరికింది. ఇంకా ఇప్పుడు చూడండి, ఇప్పుడు క్రాసింగ్ చేసి చూపిస్తాం మళ్ళీ. ఇంకా ఇట్లా ఈ ఒత్తి పట్టుకొని ఈ ఒత్తికి క్రాసింగ్ చేయాలి. ఇక అట్లా అంటుకుంటుంది, సుంకు అంటుకుంటుంది. ఇక్కడ చూడండి, ఇగో ఈ విధంగా సుంకు అంటుకుంటుంది, కనపడుతుంది, క్లియర్గా కనిపిస్తలేదు. సుంకు అయితే అంటుకుంటుంది. అంటిన తర్వాత రింగు పీకేసుకోవాలి. ఇట్లా రింగు పీకేసుకుంటే ఇది క్రాసింగ్ అయిపోయినట్టే. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఇది కాయ కాస్తుంది. కాయ కాసి పత్తి వలుగుతుంది. ఓవరాల్గా పత్తి చేను ఇదంతా పత్తి చేను, అదే సీడ్ పత్తి చేసిన పత్తి చేను మొత్తం. ఇది ఫిఫ్టీ డేస్ నుండి స్టార్టింగ్లో ఫిఫ్టీ డేస్ నుండి చేసినాము. ఫిఫ్టీ డేస్ అయిపోయింది చేయబట్టి. ఆల్మోస్ట్ ఇది క్లైమాక్స్కి వచ్చేసింది పత్తి చేను అంతా. ఇంకా ఒక త్రీ డేస్లో వచ్చేసిన తర్వాత వదిలేస్తాము. ఎందుకంటే చెట్టు గ్రీన్ కలర్ నుండి ఎల్లో కలర్కి వచ్చేసింది మొత్తం. ఇట్లా రోగం వచ్చిన దానిలాగా అయిపోయింది కాబట్టి ఇప్పుడు చేసినా కూడా కాయలు ఏమి నిలబడవు కాబట్టి ఇంకా వదిలేస్తాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే షేర్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే. Thank you very much. Bye.